జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 అయినటువంటి ఈ సంవత్సరంలో రెండవ మాసమైనటువంటి ఫిబ్రవరి మాసకాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ ఫిబ్రవరి మాసం 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు, అంటే ఈ నెలలో మొదట 15 రోజుల వ్యవధి కాలం, అంటే ఈ 15 రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగితే బాగుంటుంది, కొన్ని విశ్లేషణలు, కొన్ని విశేషమైనటువంటి విధానాలు, కొన్ని తెలిసి నిర్ణయాలు తీసుకొని నడవగలిగినటువంటి అంశాలు, ఓవరాల్గా ఈ 15 రోజుల యొక్క రాశి యొక్క ఫలిత ప్రభావాలు ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో మొదట 15 రోజులు కానీ ఈ మాసకాలం అంతా కూడా ముఖ్యంగా మనం 15 రోజుల గురించే వివరణ చెబుతున్నాం కాబట్టి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. ఏదైతే మీరు డబ్బు పరంగా కానీ ఆర్థిక పరంగా గత కొంతకాలంగా ఇబ్బందికరమైనటువంటి అంశాలు అనుభవిస్తున్నవి, ఆర్థిక పరంగా కొంతమంది రుణాలు కట్టాల్సినవి, ఎంత సంపాదించి ఎంత కట్టినప్పటికీ ఎక్కడో ఏదో రుణం మిగిలిపోవటము, ఇంకా ఎక్కడో కొన్ని ఇంట్రెస్ట్లు కట్టడం, ఇంకా ఎవరికో ఇవ్వాలనేటటువంటి కొరత మిగిలిపోవటము, ఎంత చేసినా ఇంకా రుణాలు తీరట్లేదేమో అనే బాధ, ఇంకా కొన్ని కొన్ని సందర్భాలను బట్టి ఇల్లు అమ్ముకున్నా, జాగలు అమ్ముకున్నా, ఏదైనా భూమిని అమ్ముకున్నా, సొంత స్థలాలు అమ్ముకున్నా కానీ ఇంకా రుణాలు తీరలేదనేటటువంటి అసంతృప్తి, ఎవరో ఎప్పుడో ఫోన్లు చేసి డబ్బులు ఇవ్వు నాకు రుణాలు కట్టు అని ఇట్లా వెంబడి పడేటటువంటి పరిస్థితులు కూడా సతమతమవుతూ మనిషికి ఏదో తెలియని ఒక రుణ బాధ అని అదే ఒక దెయ్యంలాగా వెంటపడుతూ, ఆ రుణం అనేది ఒక భయం, భయంతో పాటు దెయ్యం మాదిరిగా వెంటపడుతూ అది ఏం చేస్తుందో ఏమిటో అనేటటువంటి మనుష్యాంతలేని సంఘటనలతో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏదైతే గతంలో నడిచాయో అవి ఈ సమయకాలం ముందు మీకు పూర్తిగా ఆర్థిక రుణ బాధల నుంచి స్వస్తి పలకటము, ఆ రుణాల నుంచి బయటపడటము, ఈ సమయకాలం ముందు నుంచి కూడా మీకు రుణాలు చేసేటటువంటి పరిస్థితులు కన్నా రుణాలను పూర్తి చేసేటటువంటి పరిస్థితులే మీకు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి ఆర్థికంగా మీకున్న మైనస్ ఏమిటంటే ముఖ్యంగా అసలు రుణం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎక్కడ ఏర్పడుతుంది అంటే రాశి కలిగిన వారికి, అంటే మొత్తం గురించి చెప్ప చిన్న పాయింట్ ఒకటి ఉదాహరణకి, మొదటగా ఏదైతే ఒక కార్యక్రమాన్ని సకాలంలో చేయలేకపోవటం, అశ్రద్ధత వహించటము, లేజినెస్ తనం వల్ల ముఖ్యంగా మీకు రుణం అవ్వటము, తర్వాత తొందరపడి నిర్ణయాలు తీసుకొని తొందరపడి వ్యక్తులు నమ్మటం వల్ల అధికంగా రుణాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సహజంగా, ఏది వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ. కానీ అలాంటివి ఇప్పుడు ఈ సమయకాలంలో కొన్ని మనం ఏ ఏ అంశాల పట్ల వల్ల మనం రుణాల బాధలకు పడ్డాము, ఏ ఏ వాటి వల్ల మనం ఇలాంటి పరిస్థితి ఏర్పడగలిగాము అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మీరు రుణాలను తీర్చుకునే పరిస్థితి వచ్చినప్పుడు ఇంకొక రుణాన్ని చేసేటటువంటి పరిస్థితి తెరువు పోకోకుండా జాగ్రత్త పడే ప్రయత్నం చేసుకోవడం కూడా చాలా ప్రథమం. అలాగే ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరం కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యంలో కూడా గత కొన్ని రోజులుగా ఏదైతే మీరు శరీర భాగాలలో కొన్ని ఏదైనా దీర్ఘకాలికమైనటువంటి రోగాలు కానీ, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటువంటి పరిస్థితులు కానీ, స్త్రీలలో ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కానీ ఈ సమయకాలం ముందు తప్పకుండా మీకు ఆపరేషన్ జరిగేటటువంటి కేసులు కూడా కొంతవరకు మెడిసిన్స్తో తగ్గటము, ఇంత ముందుకున్న డిప్రెషన్స్, ఏదో దిగులు, సరిగా టయానికి తినలేకపోవటం, ఆరోగ్యం సక్రమంగా లేకపోవటం, మీ మైండ్ కూడా మీ స్ట్రెంత్లో లేకుండా ఏదో ఒక దిక్కుతోచిన పరిస్థితులు ఏదైతే కాస్త గందరగోళంలో పడి అనారోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడుతూ వస్తూ ఉన్నాయో అవి మీ యొక్క శరీరం ముందు కలిగిన బాధలు కానీ, వేరే దిగులు మీ మైండ్లో పెట్టుకోవడం వల్ల జరిగిన సమస్యలు కానీ, ఆ తరహా సంబంధించిన పనుల నుంచి, సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడి కాస్త మీరు ఊపిరి పీల్చుకొని కొద్దిగా మీలో మీరు కొంచెం తేజస్సు, కాస్త ఆరోగ్యం పర్వాలేదు, కొంత నలుగురితో మాట్లాడగలుగుతూ కొంచెం వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు కొంచెం ధైర్యం పెంచుకుంటూ ముందుకు పోగలిగేటువంటి ఆరోగ్య పరిస్థితులు కూడా చాలా బాగున్నాయని చెప్పవచ్చు. అలాగే ఇంట్లో పిల్లలకు శుభకార్యాలకు సంబంధించి, కుటుంబంలో ఏదైనా వివాహాలు చేయాల్సిన పనులు సంబంధించి శుభప్రదమైనటువంటి అంశాలు జరిపించాల్సిన కార్యక్రమాన్ని కూడా సరిగ్గా సమయానికి జరిపించలేక ఇబ్బంది పడుతూ ఏదో కొన్ని సంబంధాలు చూసినా అవి అవ్వక బాధపడినవి, కొంతమంది మ్యాట్రిమోనీస్ అని సంబంధాలని బంధువులు మా దగ్గర దాపులు కొన్ని ప్రయత్నాలు చేసినా కానివి, కొంత వయసు పైబడుతున్నా కూడా సంబంధాలు ముడిపడకుండా ఉన్నవి, ఏదైతే ప్రశ్నగా మిగిలిపోయినటువంటి సమాధానం లేని ప్రశ్నగా మిగిలిపోయినటువంటి ప్రశ్న ఉంటుందో ఆ ప్రశ్నకి సమాధానం సంబంధాలు కుదరటము, వివాహ శుభ కార్యక్రమాలు ముడిపడటము, వివాహాలకు సంబంధించి కొన్ని శుభప్రదమైనటువంటి అంశాలు అనుకూలంగా మారటము ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. బంధుమిత్రుల కలయికలు, బంధుమిత్రులతో విందు వినోదాలు, తర్వాత బంధువులతో, స్నేహితులతో, సన్నిహితులతో కలిసి నడవటాలు, ఇలాంటివి అనుకూలించేటటువంటి పరిస్థితులు కూడా చాలా బాగా జరుగుతాయి. అదే మాదిరిగా మీరు ఏదైతే కుటుంబ సంబంధించినటువంటి గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తున్నటువంటి అంశమైనటువంటి ఏదైనా సమస్య ఉండి ఉంటే ఆ సమస్య కూడా కొంతమేర ఈ సమయకాలంలో చేజారిపోయి ఆ సమస్య నుంచి కూడా బయటపడటం కూడా జరుగుతుంది.
అలాగే పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క క్రమశిక్షణలు సరిగా లేదని బాధపడే తల్లిదండ్రులు కూడా కొంచెం అనుకూలంగా మారటము, పిల్లలకి సంతానం కలిగే ఏదైతే మీరు తల్లిదండ్రులు పిల్లల లేక సంతానం లేక బాధపడేటటువంటి అంశాలు ఉన్నాయో ఆ అంశాలు, పిల్లల కోసం బాధపడేటటువంటి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు అనుకూలంగా మారి సంతానానికి మంచి శుభకరమైనటువంటి శుభవార్తలు వినే పరిస్థితులు జరగటము. అదే మాదిరిగా కోర్టు కేసులు, ఏదైనా గొడవలు, పంచాయతీలు, తగువులు, ఈ తరహా సంబంధించినటువంటి విభేదాలు కూడా అందులోంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ రాశి కలిగిన వారికి కొన్ని వాహనాలు కొనుగోలు చేయటము, కొంత బంగారము, ఏదైనా విలువైన భూమి, ఇల్లు కొనుగోలు చేసే ప్రక్రియ ఈ సమయకాలం అందు జరుగుతుంది. ప్రథమంగా వీరికి ఉన్నటువంటి మొట్టమొదట ఉన్న దరిద్రం ఏంటంటే, మొదట్లో మీకు చెప్పినట్టుగా కొంత లేజినెస్, ఏదైతే అశ్రద్ధత, నరదృష్టి ప్రయోగము అధికంగా ఉండటము, వీరి దగ్గర ఏమీ లేకపోయినా ఎదుటివారు నమ్మకపోవటము, వీరి మనసులో మాట దాగపోవటము, మనుషులు ఎప్పుడు కూడా మనసు కనిపించింది తెలియపరచటము, తొందరపడటము, ఎదుటివారిని నమ్మటము. అలాగే ఈ నరదృష్టి నర ఒప్పిన ప్రయోగ ప్రభావం వలన అందాల్సిన అందకుండా ఇబ్బంది కలుగుతున్న అంశాలు ఏమైనా ఉండి ఉంటే ఈ నెల 12వ తారీఖు బుధవారము పౌర్ణమి రోజు వస్తుంది. అలా 1 నుండి 12వ తారీఖు వరకు ఎన్ని మంగళవారాలు వస్తాయని మంగళవారాలు, ఎన్ని బుధవారాలు వస్తాయని బుధవారాలు, బుధవారం అయ్యప్ప స్వామి దేవాలయానికి, మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు, స్వామివారి చుట్టూ ప్రదక్షిణలు చేసి మీకు కలిగినటువంటి వాటితో దైవానికి సమర్పించి మీ భక్తి శ్రద్ధలతో కొన్ని పూజలు, హోమాలు, వ్రతాలు, లేదంటే మీకు సంబంధించిన అర్చనలో ఏదో మీకు తోసిన వాటిలో దైవ కార్యక్రమాలు చేసుకోగలిగినట్టుగైతే మీ మీద ఉన్న కాస్త ఈ లేజినెస్, ఈ చెడు ప్రభావం, చెడు వైబ్రేషన్స్ కొంత దూరం అయిపోయి మీరు కాస్త కొత్త ఆలోచనలు, విధానాలు, భగవత్ సంకల్పాలు కూడా ఏర్పడటం జరుగుతుంది. దానివల్ల మీరు సమస్యలు పడేదానికన్నా సమస్య నుంచి బయటపడేదానికే చాలా తప్పకుండా మేలు జరుగుతుంది. మీకు అనుకున్న సమస్యలు తీరి ఆయురారోగ్యాలతో బాగుండాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.